మెగాస్టార్ చిరంజీవి మరియు దర్శకుడు బాబీ కాంబినేషన్లో ఒక మూవీ రాబోతున్న విషయం అందరికీ తెలిసిందే. మెగా 158 వర్కింగ్ టైటిల్తో రస్టిక్ మాస్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కనున్న ఈ మూవీని కేవీఎన్ ప్రొడక్షన్ భారీ బడ్జెట్తో నిర్మిస్తుంది. ఈ సినిమాలో మెగాస్టార్ తండ్రి పాత్రలో కనిపించనున్నారంట. ఇందులో మెగాస్టార్కి కూతురుగా అప్కమింగ్ హీరోయిన్ని సెలెక్ట్ చేసే ఆలోచనలో ఉన్నారంట మేకర్స్. అంతేకాకుండా ఈ మూవీకి ఆస్కార్ అవార్డు గ్రహీత ఏఆర్ రెహమాన్ సంగీతాన్ని అందించనున్నట్టు టాక్ నడుస్తుంది. అంతేకాకుండా మాజీ విశ్వసుందరి మరియు బాలీవుడ్ హీరోయిన్ అయిన ఐశ్వర్యరాయ్ ఈ మూవీలో కీలక పాత్రలో నటించనున్నారంట. అయితే ఆ పాత్ర హీరోయినా లేక అతిథి పాత్రనా అని తెలియాల్సి ఉంది. అంతేకాకుండా మన శంకరవరప్రసాద్ సినిమాలో లాగా ఈ మూవీలో కూడా మరో స్టార్ హీరో కీలక పాత్రలో నటించనున్నాడంట. ఇప్పటికే ఈ మూవీలో తమిళ స్టార్ హీరో కార్తీ కీలక పాత్రలో నటిస్తున్నట్టు వార్తలు వచ్చినప్పటికీ ప్రస్తుతం ఆ పాత్రలో మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించనున్నట్లు, దానికోసం ఆయన అంగీకరించినట్లుగా వార్తలు వస్తున్నాయి. అంతేకాకుండా ఈ సినిమాలో బాలీవుడ్ దర్శకుడైన అనురాగ్ కశ్యప్ కూడా పాలుపంచుకుంటున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. అలాగే ఈ మూవీ స్టోరీ విషయంలో కూడా మార్పులు చేస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ఇటీవల మరో సినిమా యొక్క కథ ఈ కథకు దగ్గరగా అనిపించడంతో ఒకే తరహాలో సినిమాను రిపీట్ చేయడం ఇష్టం లేని బాబీ స్టోరీలో చేంజెస్ చేస్తున్నట్లుగా సమాచారం. మాస్తో పాటు బలమైన ఎమోషన్ ఉండేలా చిరంజీవిని ఇప్పటికీ ఎన్నడూ చూడని కొత్త షేడ్లో చూపించడమే లక్ష్యంగా ఈ సినిమా డిజైన్ చేస్తున్నట్లుగా సినీ వర్గాల్లో టాక్ వినిపిస్తుంది. ఇక ఈ వార్తలన్నీ నిజమైతే మెగాస్టార్ యొక్క 158వ చిత్రమైన ఈ మూవీ చూడడానికి కన్నుల పండుగగా, అంతేకాకుండా చిరంజీవి యొక్క సినీ కెరీర్లో మరో మైలురాయిగా నిలవబోతుందనడంలో ఎలాంటి సందేహం లేదు.